Welcome to T V forty nine News. నేను రేవతి. ఇటీవల జరిగిన ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సభను కవర్ చేయడానికి వెళ్లిన ఆంధ్రజ్యోతి జర్నలిస్టుపై దాడులు చేసిన వారిని శిక్షించాలని Journalist Association of Andhra Pradesh Union Narsipatnam Press Club ఆధ్వర్యంలో నర్సీపట్నం ఆర్టీఓ కార్యాలయం వద్ద మంగళవారం ర్యాలీ నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా సీనియర్ పాత్రికేయులు కోసూరి రామకృష్ణ మాట్లాడుతూ, అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన సీఎం జగన్మోహన్ రెడ్డి సభను కవర్ చేసేందుకు వెళ్లిన ఆంధ్రజ్యోతి కెమెరామెన్ శ్రీకృష్ణపై దాడి అమానుషమని, ఏమైనా ఉంటే రాజకీయ నాయకులు చూసుకోవాలే తప్ప పాత్రికేయులపై దాడులు చేయడం దారుణమన్నారు. అలాగే విమర్శనాత్మకంగా వచ్చిన వార్తలకు రాజకీయ పార్టీలు సానుకూలంగా తీసుకోవాలన్నారు. తక్షణమే రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆర్డీఓ కార్యాలయ పరిపాలనాధికారికి వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పి రామ్మోహన్ మురళి, కార్యదర్శి ఎల్ శివకుమార్, గౌరవ అధ్యక్షులు జి రాజు, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులు కె రాజశేఖర్ తదితర జర్నలిస్టులు పాల్గొన్నారు.
దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి.
రాష్ట్రంలో జర్నలిస్టులపై దాడులు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. రెండు రోజుల క్రితం అనంతపురం జిల్లా రాప్తాడులో జరిగిన బహిరంగ సభలో ఆంధ్రజ్యోతి కెమెరామెన్ కృష్ణపై దుండగులు దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఇటువంటి సంఘటనలు జరగడం అనేది చాలా దురదృష్టకరం. గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. ఎన్నిసార్లు యూనియన్లు స్పందించి ఆందోళన చేసినా సరే ఈ దాడులు తగ్గుముఖం పడడం లేదు. కాబట్టి భవిష్యత్తులో ఇటువంటి దాడులు జరిగితే జరిగే ప్రమాదం ఇంకా ఉంది. రానున్న ఎన్నికల్లో ఎన్నికలు కాబట్టి ఈ సందర్భంలో జర్నలిస్టులు కూడా అప్రమత్తంగా ఉండి ఈ దాడులను ప్రతిఘటించే పరిస్థితి కూడా ఉండాలి. పోలీసులు కూడా ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం వల్ల దుండగులు మరింత రెచ్చిపోయి ఈ దాడులకు పాల్పడుతున్నారు. కావున ఈ దాడులను జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ జాప్ తీవ్రంగా ఖండిస్తోంది. నర్సీపట్నం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో ఈరోజు ఒక రిప్రజెంటేషను ఆర్డీఓ గారికి ఇవ్వడం జరిగింది. ఈ దాడుల్ని నియంత్రించాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.